జీవీఎంసీ గాజువాక జోనల్ పరిధిలో గత కొద్ది రోజులుగా ఎదురవుతున్న నీటి సమస్యపై మహిళలు గళమెత్తారు. ఖాళీ బిందెలు చేతపట్టి గాజువాక జోనల్ కార్యాలయం ముందర బైఠాయించి నినాదాలు చేశారు. అరవై ఐదో వార్డు తెదేపా అధ్యక్షుడు రట్టివాసు, జయమ్మల సారథ్యంలో మహిళలు గొంతెత్తి నినాదించారు. నీటి ఎద్దడితో ప్రజలు అల్లాడిపోతుంటే ప్రజాప్రతినిధులు, అధికారులు చోద్యం చూస్తున్నారంటూ మండిపడ్డారు. వాంబే కాలనీలో నివాసం ఉంటున్న వారంతా నీటి సమస్యతో బాధపడుతున్న విషయాన్ని అధికారులకు చెప్పినా గానీ పట్టించుకోకుండా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. బాధ్యత వహించవలసిన జోనల్ కమిషనర్ ఏమీ పట్టనట్టుగా ఉంటున్నారని విమర్శించారు. నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాస్తో కలిసి మహిళలంతా పాలనా తీరుపై మండిపడ్డారు. అనంతరం అక్కడికి వచ్చిన జోనల్ కమిషనర్కు సమస్యను వివరించారు. యుద్ధ ప్రతిపాదికన చర్యలు తీసుకోవాలని అక్కడి నుంచే సంబంధిత అధికారులకు సూచించారు. వాటర్ సప్లై విభాగం సిబ్బంది సమ్మెలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయని చెప్పారు.
రౌడీ షీట్ ఓపెన్ చేయండి. ఏంటండి రౌడీ షీట్ ఏమైపోతుంది? ఏమైపోతుంది? తప్పుడు పెద్దల కోసం మేము పోరాటం చేస్తాం. ఎన్ని కేసులు ఎట్టండి పర్వాలేదు, దానికి సిద్ధంగా ఉన్నాం. కనుక ఈ రోజు ఒకటే చెప్తున్నాం, మాకు వాంబే కాలనీ నుంచి అందరూ మహిళలందరూ నీళ్ళు లేక నిప్పు లేక సస్తున్నారు. ఇంకొకటి, ఈ చెత్త ముఖ్యమంత్రికి ఒకటి అడుగుతున్నాం, ఈ చెత్త ప్రభుత్వానికి ఒకటి అడుగుతున్నాం, చెత్తకి ఎవడైనా పన్ను వేస్తాడండి? చెత్త పన్ను డబ్బులు కూడా కట్టించుకొని సిగ్గు లేకుండా ఈ చెత్త ఇవాళ ఆ చెత్త తీయకుండా మున్సిపాలిటీ తీయకుండా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అడిగితే ఏంటి మా జీతాలు ఇవ్వండి, మా బచ్చాలు ఇవ్వండి, మేము ఎలా బతకాలి అడుగుతారు.
ఎలా బతకాలి? ఎలా ఉండాలా? నేను ఎలా ఉండాలి? పిల్లలతో ముసలి బతకాలా? ఎలా బతకాలా? బోరింగ్ ఉందా? మోటార్ ఉందా? ఏంటండి? పొట్టు ప్రాంతము, నీళ్ళు లేవు, ఎలా బతకాలి? మొత్తం లేక చంపేమనండి. మరి ఇంకెందుకు? మొత్తం లేక చంపేమనండి. నీళ్ళు లేక చంపే బదులు మొత్తం లేక వేసి వేసి చంపేమనండి మీకు. మరి ఎందుకు మాకు అన్ని ఏరియా వేరే, మా వేరే వేరే. మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు.